అలర్నాథ్లో జగన్నాథుడి సన్నిధిలో ఉన్నాము. ఇది పూరి ధామానికి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ చాలా క్షేత్రం ప్రాశస్త్యం కలిగింది. ఆ ప్రాశస్తాన్ని మన అనకాపల్లి హరే కృష్ణ సత్సంగ అధ్యక్షులైనటువంటి, సంస్థాపకులైనటువంటి మా శ్రీమాన్ Durlabha krishna prema das ప్రభు గారు అచ్చ తెలుగులో చక్కగా వివరిస్తారు.
బాబాయ్
ఎందుకంటే వారు కూడా జగన్నాథుడినే ప్రతిష్ఠించుకుని హృదయంలోనూ ఆలయంలో కూడా వారు సేవలు అందిస్తున్నారు. కాబట్టి మనం అందరం వారి నోటి ద్వారా చక్కగా అలర్నాథ్ వైభవాన్ని విందాం. కొద్ది క్షణాలు వినండి. అటు Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare జై అలర్నాథ్ భగవాన్ కీ
జై.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఈరోజు మనం అలర్నాథ్ క్షేత్రంలో ఉన్నాము. ఈ క్షేత్రం చాలా ప్రత్యేకమైనటువంటిది. ప్రత్యేకించి భక్తులకి, గౌడీయ వైష్ణవులకి అత్యంత ప్రధానమైనటువంటి క్షేత్రం. ఎందుకు అంటే ఇక్కడ శ్రీ చైతన్య మహాప్రభు పూరి జగన్నాథ క్షేత్రంలో ఆయన బెంగాల్ నుంచి పూరి జగన్నాథ క్షేత్రానికి చైతన్య మహాప్రభు వచ్చినప్పుడు ఆయన గంభీరాలో ఉండడం జరిగింది. గంభీరాలో ఉండేటప్పుడు రోజు చైతన్య మహాప్రభు జగన్నాథుని దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉండేవారు. సో ఎప్పుడైతే జగన్నాథుని దర్శనం చేసుకుంటూ ఉన్నారో ఆయన శరీరంలో నయనం గలదశ్రుధారయా వదనం గద్గరుద్దయా గిర పులకైర్నిచితం వపు తదా తవ నామ గ్రహణే భవిష్యతి. ఆయన శరీరంలో ఇటువంటి భావాలన్నీ కూడా కలుగుతూ ఉండేవి. చైతన్య మహాప్రభువు ఆ జగన్నాథుని ఆలింగనం చేసుకునేవారు. కానీ ఒకానొక సమయం వచ్చే సమయానికి జగన్నాథ స్వామికి స్నానోత్సవాన్ని చేసి ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి జలాలతో స్వామివారికి అభిషేకాలు చేసిన తర్వాత మనందరికీ తెలుసు, జగన్నాథ యొక్క స్నానోత్సవం రోజున జగన్నాథ స్వామి దర్శనం అనంతరము జగన్నాథ స్వామిని ఒక 15 రోజుల పాటు ఎవరికి దర్శనాన్ని ఇవ్వరు. ఆ దర్శనాన్ని ఇవ్వకపోవడంతో చైతన్య మహాప్రభు జగన్నాథ స్వామి యొక్క దర్శనం కోసం ఆయన పరితపిస్తూ జగన్నాథుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. జగన్నాథుడి దర్శనం లేకపోతే ఎలా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ చూస్తున్న సమయంలో ఆ జగన్నాథ స్వామి ఆయనకి అలర్నాథ్ రూపంలో దర్శనం ఇవ్వడంతో ఆ చైతన్య మహాప్రభు ఇక్కడికి వచ్చి అలర్నాథ్లో జగన్నాథ స్వామిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. చైతన్య మహాప్రభు ఆ సమయంలో ఇక్కడ ఒక రాయి మీద ఆయన ప్రణామం చేస్తూ ఉంటే చైతన్య మహాప్రభు ఆయన యొక్క తన్మయత్వ భావనలో ఆయన శరీరం అంతా కూడా ఆ రాయి మీద అచ్చుగా పడిపోవడం జరుగుతుంది. చైతన్య మహాప్రభు యొక్క మోచేతులు, చైతన్య మహాప్రభు యొక్క శిరస్సు భాగం, చైతన్య మహాప్రభు యొక్క మోకాళ్ళు, చైతన్య మహాప్రభు యొక్క పాదములు అవన్నీ కూడా ఇక్కడ అచ్చు కింద పడిపోవడం జరుగుతుంది. సో అటువంటి పవిత్రమైనటువంటి అంటే చైతన్య మహాప్రభు ఎంతో ప్రేమ భావంతో జగన్నాథుని పట్ల ఇక్కడ ఆయన ఆ ప్రేమ భావాన్ని చూపించడం జరిగింది. అయితే ఈ ప్రదేశం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ స్వామిని ఏమంటారంటే అలర్నాథ్ అంటారు. ఇంతకు పూర్వం ఈ ప్రదేశాన్ని ఆల్వార్నాథ్ అని పిలిచేవారు. ఆల్వార్నాథ్ ఎందుకంటే ఇక్కడ ఆల్వార్లు సేవించేవారు స్వామివారిని. ముఖ్యంగా ఈ క్షేత్రానికి రామానుజుల వారికి చాలా దగ్గర సంబంధం ఉంది. రామానుజుల వారు ఈ ప్రదేశాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది, ఇక్కడ స్వామివారిని సేవించడం జరిగింది. అయితే ఆల్వార్నాథ్గా ఈ స్వామి కీర్తించబడుతూ ఉండేవారు. అయితే ఒకానొక సమయంలో ఈ ప్రదేశంలో పూజా సేవలు చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రధాన అర్చకుడు ఒక ప్రదేశానికి ఇక్కడ నుండి దూరంగా భువనేశ్వర్ అనేటువంటి ప్రదేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళే సమయంలో తన యొక్క చిన్న కుమారుణ్ణి ఇక్కడ అలర్నాథ్కి సేవలు చేయమని ఆయన అప్పచెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ సేవలు చేస్తూ ఉంటే ఆ పిల్లవాడు సేవలు చేస్తూ ఉంటే, నా తండ్రి రోజు ఇక్కడ సేవలు చేయమన్నాడు కాబట్టి ఆ అలర్నాథ్కి రోజు నైవేద్యాలు పెట్టాల్సినటువంటి బాధ్యత నాది అని చెప్పి అనగానే తల్లి చెప్తుంది, ఈ వేడి వేడి చక్కెర పొంగల్ని తీసుకెళ్ళి అలర్నాథ్కి నైవేద్యంగా పెట్టు అనగానే లోపలికి తీసుకెళ్తాడు గర్భగుడిలోకి.
ఓకే.
గర్భగుడి తలుపులు వేసుకుంటాడు. స్వామిని అక్కడ ఆసనం వేసి స్వామిని పిలుస్తాడు. ఎదురుగా ఆ చక్కెర పొంగల్ని వేడి వేడి నైవేద్యాన్ని పెడతాడు. కానీ స్వామి ఎంత పిలిచినా రాడు. మళ్ళా పిలుస్తాడు, రాడు. ఇంకా మరొకసారి పిలుస్తాడు, రాడు. అరే నాన్న, మా తండ్రి పెడుతుంటే స్వీకరించాడు, నేను పెడుతుంటే స్వీకరించడేమో అని చెప్పి అనుకొని ఆయన బతిమలాడుతాడు, బాధపడతాడు. స్వామిని ఇంకా ఎంత పిలిచినా రాకపోయేసరికి తన యొక్క నెత్తిని ఆ స్వామి యొక్క పాదాలకు వేసి మోదుకుంటాడు. వెంటనే స్వామి వచ్చి అక్కడ కూర్చొని తినడం మొదలు పెడతాడు. అయితే చక్కగా ఈయన పెట్టాడు నైవేద్యం, ఆయన తినేశాడు. తల్లి దగ్గరికి ఖాళీ గిన్నె తీసుకెళ్ళి ఏదిరా ప్రసాదం ఏది అని అడిగితే స్వామి తినేశాడు అని చెప్తున్నాడు. ఇలా ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు ఈ ప్రక్రియ జరిగింది. అయితే ఆ తల్లి తండ్రి వచ్చిన తర్వాత చెప్తున్నాడు, వీడు తన యొక్క స్నేహితులందరితో కలిసి ఆ అలర్నాథ్కి పెట్టాల్సినటువంటి నైవేద్యాన్ని మొత్తం స్నేహితులందరూ కలిసి తినేసి స్వామి తినేశాడు అని చెప్తున్నాడు. స్వామి తినేశాడు అని చెప్తున్నాడు. అనగానే తండ్రి చెప్తాడు, వీడి సంగతి ఇలా ఉందా అని చెప్పి ఆ పిల్లవాడితో చెప్తాడు, అరే ఈరోజు కూడా నేను ప్రయాణిక బడలిక మీద ఉన్నాను, ఈరోజు స్వామివారికి నైవేద్యం పెట్టే నువ్వు కూడా అని చెప్పి అంటే, తండ్రి భగవంతుని యొక్క గర్భాలయం వెనకాతల దాక్కొని, గర్భాలయంలోనే దాక్కొని వీడు ఎలా పెడుతున్నాడు నైవేద్యం అని చూస్తూ ఉన్నాడు దొంగచాటుగా. చూస్తూ ఉంటే నేరుగా యథాతథంగా వెళ్ళాడు. అక్కడ భగవంతుడికి ఒక ఆసనాన్ని వేశాడు. స్వామిని ప్రేమగా పిలిచాడు. స్వామి వచ్చి కూర్చున్నాడు. నేరుగా స్వామి వచ్చి కూర్చొని ఈ పిల్లవాడు పెడుతున్నటువంటి ప్రసాదాన్ని ఆరగిస్తున్నాడు, నైవేద్యాన్ని ఆరగిస్తున్నాడు. ఎప్పుడైతే నైవేద్యాన్ని ఆరగించాడో తండ్రి ఒక్కసారిగా ఒక్క ఉరుకున ముందుకొచ్చి భగవంతుడి చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకోగానే ఆ భగవంతుడి చేతిలో ఉండేటువంటి ఆ వేడి వేడి నైవేద్యం ఏదైతే ఉందో అది భగవంతుడి చేతి మీద పడిపోవడం జరుగుతుంది. అందుకని ఇప్పుడు భగవంతుడిని చూస్తే, ఆ అలర్నాథ్ని చూస్తే ఆ వేడి వేడి చక్కెర పొంగలి కాలినటువంటి మచ్చ ఇప్పటికీ ఇక్కడ ఉంది. ఒకసారి గట్టిగా పట్టుకోవడం మూలంగా అది కాస్త భగవంతుడి యొక్క పొట్ట మీద పడింది. ఆ పొట్ట మీద కూడా ఉంటుంది. భగవంతుడి నోటి దగ్గరది కూడా లాక్కున్నాడు, అందుకని ఇక్కడ కూడా ఉంటుంది అన్నమాట. అప్పుడు చెప్తాడు ఆ పూజారి చెప్తాడు, స్వామి ఇది కలియుగం, నువ్వు ఇలా నోటితో కానీ భుజించడం మొదలు పెడితే నీకెవ్వడు నైవేద్యం పెట్టడు. ఎందుకంటే మనం భగవంతుడికి పెట్టేది మన కోసమే మనం పెడుతున్నాం. ఎందుకంటే సమస్త జగత్తు అంతా కూడా అన్నం మీద ఆధారపడి ఉంది, అన్నం మీదే ఆధారపడి ఉంది. అందుకని ఈరోజు ఏకాదశి చూడండి, ఏకాదశి రోజు మనం రోజు భోజనం చేస్తాం, కానీ ఒక్కరోజు భోజనం లేదు లేదు అనేటానికి అనే సమయానికి మనం ఏదో ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అన్నంలో అంత శక్తి ఉంది. అందుకే కృష్ణుడు భగవద్గీత చెప్తాడు, అన్నాద్భవతి భూతాని అంటాడు. అంటే మనం ఈ సమస్త సృష్టి అంతా కూడా ఆ భగవంతుడు అన్నం రూపంలో మనకి దర్శనమిస్తూ ఉన్నాడు. అటువంటి భగవంతుడికి మనం ఈ నైవేద్యాన్ని పెడుతూ ఉంటే, ఆయన నోటితో భుజిచ్చేస్తుంటే ఎవడు పెడతాడు ఈ కలియుగంలో? అందుకని భగవంతుడు కంటితో భుజిస్తూ ఉన్నాడు. అంగానియస్య సకలేంద్రియ వృత్తిమంతే పశ్యంతి పాంతి కలయంతి చిరం జగంతి.
సకలేంద్రియ వృత్తిమంతే పశ్యంతి పాంతి కలయంతి చిరం జగంతి.
భగవంతుడు అందరినీ ఉద్ధరించడం కోసం, ఈ కలియుగంలో ముఖ్యంగా మనల్ని ఉద్ధరించడం కోసం కంటితో భుజిస్తున్నాడు. కంటితో ఏ అంగంతోనన్నా ఏ పనన్నా చేయగలడు. సో కాబట్టి భగవంతుడు మనం ఎంత దగ్గరగా ఉన్నాం కాదు, భగవంతుడికి ఎంత ప్రేమతో ఆయన్ని చూసుకుంటున్నాం. పూజారి దగ్గరగానే ఉన్నాడు, కానీ ఏనాడు భగవంతుడు వచ్చి నేరుగా తీసుకోవాలి. పిల్లవాడు ఎటువంటి కల్మషం లేకుండా నేరుగా భగవంతుని పిలవగానే వచ్చి కూర్చున్నాడు. ఇది అలర్నాథ్ యొక్క చిన్న పాస్ట్ టైం. ఇంకా చాలా పాస్ట్ టైమ్స్ ఉన్నాయి. అలర్నాథ్ ఎలా అవతరించారు అవన్నీ. హరే కృష్ణ. జై అలర్నాథ్ భగవానికి జై.
జై. ఈజీ గ్రేస్ దుర్లభ ప్రభుకి
జై.
అలా నుంచి విని విని చదివి చదివి నేనైనా తనైనా రవీంద్ర ప్రభైనా అమల ప్రభైనా సదానందైనా ఇంకొకరైనా ఇంకొకరైనా మనం అంతా ఎలా చెప్పగలుగుతామంటే కేవలం వినడము. మన భక్తి మార్గంలో ప్రధానమైంది శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం. వినడమే ప్రధానమైంది. కాబట్టి మనం బాగా వింటే బాగా ఉంటాం, బాగా తింటే ఎలా ఉంటాం నాకు తెలీదు, అది వారి వారిని బట్టి ఉంది. కాబట్టి బాగా వినడమే భక్తుల లక్షణం కావాలి. అఫ్కోర్స్ చైతన్య మహాప్రభు చెప్పారు, పేట్ పర్ ఖావో హాట్ పర్ సో గల్లామే హరిణం కరో. మనం కడుపునిండా తినాలి. మనం కూడా మహాప్రసాద గోవింద మంత్రం చెప్పినప్పుడు ఏమంటాం మనం? శరీర అవిద్యోజాల్ జడేంద్రియ తోహైతోల్ జీవే ఫలే విశేషాలే తారేమధ్య హవతి లోభమాయ సురమతి తాకచేత కఠిన సంసారే కృష్ణ బడదయమోర్. నువ్వు చాలా దయామయుడివి, మమ్మల్ని ఈ ప్రసాదాలన్నీ తిననివ్వు, తిననిచ్చి రాధాకృష్ణ గుణగావో, రాధాకృష్ణుల్ని గానం చేసేలా చెయ్యి అని. కాబట్టి బుద్ధిమంతుడైన ఏ మానవుడైనా కేవలం ఆహారం కోసమే జీవించకూడదు. ఆహారం శరీరానికి కావాలి, మరి మనస్సుకి ఆత్మకి ఏం కావాలి? ఆధ్యాత్మికత కావాలి. ఆ ఆధ్యాత్మికత దొరికేటువంటి స్థలాలే ఆలయాలు. ఆలయాల్లో ఎంతో చరిత్ర కలిగినటువంటివి, ప్రాశస్త్యం కలిగినటువంటివి ఒక జగన్నాథు, ఒక అలర్నాథు, ఒక అమర్నాథు, ఒక బదరీనాథు, ఒక కేదారనాథు, అలా ఓ ద్వారకానాథు. ఈ జగత్తుని పరిపాలిస్తూ ఉన్నటువంటి నాథుడు భగవంతుడు జగన్నాథుడు. ఆయన్ని మనకి అందించినటువంటి వారు శ్రీల ప్రభుపాదులు వారు. కాబట్టి జగన్నాథుడి యొక్క సన్నిధిలో మనం ఉన్నాం, అలర్నాథ్ యొక్క క్షేత్రంలో ఉన్నాం. ఆయన అనుగ్రహాన్ని కోరుకుంటూ జై అలర్నాథ్ భగవానికి శ్రీ జగన్నాథ్ బలదేవ సుభద్ర మహారాణికి జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై.
జై, జై, జై.